నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఒకసారి. ఉండండి ఉండండి, నేను తీస్తా ఫోటో. వెనక్కి వచ్చండి, వెనక్కి వెనక్కి రండి. వెనక్కి వస్తే వెనక్కి రండి, వెనక్కి రండి. నేను పక్కనుండు రావాలి. ఓకే.
లుక్ బిడ్డు.
BDRK, BDRK, vote for BDRK. President candidate, vote for BDRK.
ప్రస్తుతానికి అవకాశం.
BDRK, BDRK.
Number 1కే మన vote. Number 1.
Serial number.
Number 1 AK Pasha గారు. నెంబర్ 1.
బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. మరి ప్రెసిడెంట్ అభ్యర్థిగా డేవిడ్ రత్నకుమార్ గారు పోటీ చేస్తున్నారు. గతంలో రెండుసార్లు సమీపంగా వచ్చి ఆయన ఛాన్స్ చేసుకోవడం జరిగింది. ఎలాగైనా సరే సీనియర్ న్యాయవాది, 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల డేవిడ్ రత్నకుమారు పిలిస్తే అందుబాటులో నేను ఉన్నాను అనేసి పేద ప్రజల పట్ల ఎప్పుడు కూడా ఆయన సానుకూలంగా స్పందించే మనిషి. ఈ రోజున జూనియర్ న్యాయవాదులకి ఆయన ఏవైతే చేస్తానని హామీ ఇచ్చాడో జూనియర్ న్యాయవాదులకి ఫీడ్బ్యాక్ ఇస్తూ మెరుగైన క్యాంటీన్ సౌకర్యం కల్పిస్తూ, అలాగే మరి పురుషులకు కానీ మహిళలకు కానీ మరి టాయిలెట్ సౌకర్యం కల్పిస్తానని, జూనియర్ న్యాయవాదులకి ఫీడ్బ్యాక్ అని ఇప్పిస్తానని చెప్పి వారికి నెల నెలా కూడా కొంత భత్యం వచ్చేట్టుగా ఏర్పాటు చేస్తానని మంచి కమిట్మెంట్ ఉన్న నాయకుడు డేవిడ్ రత్నకుమార్ గారు. కాబట్టి న్యాయవాద మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించి ఆయన మూడోసారి పోటీ చేస్తున్నారు. ఆయనకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, ఆయన ఒక మంచి పరిపాలన మీరు. కాబట్టి పెద్దలు ప్రశాంత్ కిషోర్ గారు కూడా అక్కడ ఉన్నారు, ఏంటి వారు కూడా తప్పించి తిరుగుతారు. అది మీరంతా కూడా మంచి మంచి మనిషి, అందరూ కూడా ఆలోచించి ఓటేయండి. కాబట్టి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మూడోసారి ఆయన పోటీకి నిల్చున్నాడు, వయసులో కూడా మరి అనుభవంలో కూడా పెద్దవాడు. దయచేసి మరి జూనియర్ న్యాయవాదులు కానీ మహిళా న్యాయవాదులు కానీ అందరూ కూడా సపోర్ట్ చేయమనేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై బీడీఆర్కే.